హాయ్ అండి, welcome to Sri thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. ధనవంతులుగా ఉన్నత స్థాయిలో స్థిరపడే పురుషులు, స్త్రీలు ఏ నెలలో పుడతారు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు మొదటిసారిగా కనుక మా ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఈ వీడియో నచ్చిందంటే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ తెలియచేయగలరు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. జనవరి నెలలో పుట్టినటువంటి స్త్రీ పురుషులు చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారు. వీరిని చూడగానే ఎదుటివారికి గౌరవభావం కలుగుతుంది. వీరు ఇతరులను సులభంగా ఆకర్షించే శక్తి వీరిలో ఉంటుంది. వీరి యొక్క ఆలోచనలు ఎప్పుడూ కూడా ఉన్నత స్థాయిలోనే ఉంటాయి. ఎదుటివారికి వీరు సలహాలు ఇవ్వటం ద్వారా ఎదుటివారి కూడా ఉన్నత స్థాయిలోనికి చేరుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఎలాంటి వారినైనా సరే వీరి యొక్క వాక్చాతుర్యంతో మాట్లాడి ఒప్పించి మెప్పించగలుగుతారు. ఈ నెలలో పుట్టినవారు ధైర్య సాహసాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. చిన్న వయసు నుండే విద్యలో బాగా రాణిస్తూ ఉంటారు. అదేవిధంగా పెద్ద స్థాయికి వెళ్తూ ఉంటారు. వీరి చదువు ద్వారా పని చేయడానికి అయినా కూడా సిద్ధపడుతూ ఉంటారు. చాలా వరకు మంచి పనులను చేసి సంపాదించడానికి మాత్రమే వీరు మక్కువను చూపిస్తూ ఉంటారు. ఈ నెలలో జన్మించిన వారు ఎక్కువగా ఉద్యోగాలలో, ఉన్నతమైన ఉద్యోగాలలో స్థిరపడుతూ ఉంటారు. గొప్ప పండితులై ఎక్కడైతే ఉద్యోగాన్ని చేస్తున్నారో అక్కడ కీర్తి ప్రతిష్టలను సంపాదిస్తారు. వీరిలో కొందరికి ఇతరులను నమ్మడం వల్ల ధన నష్టం కలుగుతుంది. అయినా వీరికి జీవితం చాలా మంచిగా ముందుకు నడుస్తూనే ఉంటుంది. వీరు ఎంత ధనాన్ని అయితే ఇతరుల వల్ల కోల్పోతారో తిరిగి ఇతరుల వల్ల అంతే ధనాన్ని తప్పకుండా పొందగలుగుతారు. ఫిబ్రవరి నెలలో పుట్టినవారు చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. వీరు మంచి వాక్చాతుర్యాన్ని, పటుత్వాన్ని కలిగి ఉంటారు. అందరి యందు కూడా వీరు ప్రేమను చూపించగలుగుతారు మరియు వీరు అంతే ప్రేమను ఎదుటివారి నుంచి కూడా పొందగలుగుతారు. కానీ వీరు మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఏ విషయం గురించి అయినా ఇట్టే గ్రహించగలిగే శక్తిని కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ కూడా అదృష్టం కంటే కూడా కష్టాన్ని నమ్ముకోవాలనే ఒక ఆశయంతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ నెలలో పుట్టిన వారిలో చాలామంది విద్యావంతులు ఉన్నారు. విద్యను అభ్యసించి మంచి స్థానానికి చేరుకున్నవారు, ఉన్నత గొప్ప ప్రతిష్టలు సంపాదించుకున్నవారు ఉన్నారు. సమాజంలో మంచి గుర్తింపు తగిన స్థాయిలో లభిస్తుంది. వీరి స్థాయిని కాపాడుకుంటారు. వీరిలో ఏ లోపం కనిపించదు. అపకీర్తి రాకుండా చాలా జాగ్రత్తలు పడుతూ ఉంటారు. ఎదుటివారిని మెప్పించకుండా మాట్లాడుతూ ఉంటారు. ఈ నెలలో జన్మించిన వారు ఎక్కువగా కవులు, కళాకారులు, చిత్రకారులు, వైద్యకారులు అవుతూ ఉంటారు. కొంచెం మృదు స్వభావులు, ఎక్కువగా బాధపడే మనస్తత్వం కలిగి ఉంటారు. కోపం ఎంతైతే ఎదుటివారిపైన చూపిస్తున్నారో అంతే ఎక్కువ ప్రేమను చూపించే మనస్తత్వం కలిగిన వారు. ఈ నెలలో పుట్టినవారు అవకాశం లభించినప్పుడు, పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు మంచి అభివృద్ధిని పొందుతారు. మంచి పేరు, కీర్తి ప్రతిష్టలను సంపాదించుకుంటారు. వీరికి ఆకస్మికంగా ధనలాభం అనేది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇతరుల వల్ల స్థిరాస్తులు లభిస్తాయి. వీరితో ఎవరైనా స్నేహం చేసినట్లయితే వీరు ఎక్కువ కాలం వారితోనే కలిసి ఉండి జీవితాంతం స్నేహాన్ని ఎన్ని ఆటంకులు ఎదురైనా కూడా స్నేహాన్నైతే కొనసాగిస్తూనే ఉంటారు. వీరు ఎవరినైనా తొందరగా ఇష్టపడితే వారిని అసలు వదులుకోవడానికి ఇష్టపడరు. సున్నిత మనస్తత్వాన్ని వదిలిపెట్టకపోతే, ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోకపోతే మాత్రం వీరు జీవితంలో చాలా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరికి వారు మేము సాధించగలమనే విశ్వాసం ఉన్నట్లయితే వారి జీవితంలో ఎదుగుదల అనేది సాధ్యమవుతుంది. కనుక ఈ ఫిబ్రవరి నెలలో పుట్టినవారు తప్పకుండా వారి గురించి వారు ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఏది ఏమైనప్పటికీ ఈ నెలలో పుట్టిన వారికి శివుడి యొక్క ఆశీర్వాదంతో వీరు ఏది అనుకున్నా కూడా అంత మంచి జరుగుతుంది. మార్చి నెలలో పుట్టిన స్త్రీ పురుషుల గుణగుణాలు ఏ విధంగా ఉంటాయంటే వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఎంత తొందరగా అయితే కోపం వస్తుందో అంత తొందరగానే కోపం తగ్గిపోయి పరిస్థితులను అర్థం చేసుకోగలే స్థితి వీరిలో ఉంటుంది. ఇతరులను ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దానివల్ల ఎవరు ఏం చెప్పినా కూడా అది చేయడానికి ముందుకు వెళ్తూ ఉంటారు. దానివల్ల కొద్దిగా నష్టపోవాల్సి ఉంటుంది. కనుక ఎవరు ఏది చెప్పినా వినినంతనే వేగపడకుండా అది మంచిదా చెడుదా అనేది ఆలోచించుకొని ముందుకు అడుగు వేసినట్లయితే జీవితంలో ముందుకు సాగడం అనేది తథ్యం. వీరు రాజకీయాలలో బాగా రాణిస్తారు. అంతేకాకుండా వీరు ఏదైనా వ్యాపారం మొదలుపెట్టినట్లయితే ఆ వ్యాపారంలో ఎక్కువ లాభాలు అనేవి వస్తూ ఉంటాయి. వీరి యొక్క ఆలోచనలు ఎప్పుడూ కూడా పెద్ద పెద్దగానే ఉంటాయి. అందువల్ల వీరు ఎక్కువ టెన్షన్కి గురి కావాల్సి వస్తుంది. కానీ ఏవైతే పనులను చెయ్యాలి అని అనుకుంటున్నారో వాటిని కార్యరూపంలో పెట్టి పనులను సాధించుకుంటూ స్వతంత్ర భావంగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. లెక్కలేనన్ని ఆలోచనలు వీరి మదిలో మెదిలినప్పటికీ చుట్టూ ఉండే వీరి బంధుత్వాలను గురించి ఆలోచించి స్థిరమైన ఆలోచనలను తీసుకోగలిగే మనస్తత్వం వీరిలో ఉంటుంది. ఎందుకంటే వీరు కుటుంబానికి ఎక్కువ ప్రాముఖ్యతనైతే ఇస్తూ ఉంటారు. రాజకీయాలలో ఈ నెలలో పుట్టినవారు చక్కగా రాణించగలుగుతారు. వీరు ధైర్య సాహసాలను ఎక్కువగా కలిగి ఉంటారు. అంతేకాదండి, వీరికి భాగస్వామి వల్ల అదృష్టం అనేది కలిసి వస్తుంది. మార్చి నెలలో పుట్టినవారు మంచి చురుకైన వారు. వీరు స్వతంత్ర భావాలను కలిగి ఉంటారు. వారు పనులను వారే స్వయంగా చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. వారి సొంత పద్ధతుల్లోనే వారి యొక్క పనులను చక్కబెట్టుకోవాలనుకుంటారు. ఇతరుల యొక్క జోక్యాన్ని అంగీకరించరు. అవసరమైతే వారే తప్పుకుంటారు. ఇతరులను అధిగమించగలరు. మంచి చురుకైన ఆలోచనలు ఏ విషయంలోనైనా చేయగలుగుతారు. వీరికి మానసికంగా శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. పూర్తిగా వీరి పనులను వీరు చేసుకోగలుగుతారు. ఎక్కువగా కోప స్వభావం అయితే వీరిలో ఉంటుంది. సరైన పనులను చేసుకోవడానికి మాత్రమే వీరు ఇష్టపడుతూ ఉంటారు. చేసిన పనులను పూర్తి చేసి వాటిలో మంచి ఫలితాన్ని పొందడానికి మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. ఏదైనా ఒక పనిలో వీరు విఫలమైతే గనక దాన్ని తట్టుకోలేరు.
ప్రతి విషయంలోనూ ముక్కుసూటిగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు, నిజం మాట్లాడుతారు. నిజాయితీ కొరకు శత్రుత్వం అని కూడా ఎదుర్కొంటారు. ఆలోచనలు పూర్తిగా సాధించుకుంటారు. డబ్బు సంపాదించి మంచి పొజిషన్లో వీరు ఉండగలుగుతారు. వీరితో పాటు ఎవరైనా ఉంటే వారిని కూడా మంచి స్థానంలోకి తీసుకువెళ్ళాలనే ఆలోచనలో వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరు ఉద్యోగం చేయడానికన్నా కూడా వ్యాపారం చేసి నలుగురికి ఉద్యోగం కల్పించాలని ఆలోచనలో మాత్రమే ఉంటారు. కనుకనే చిన్నదైనా పెద్దదైనా కూడా వీరు వ్యాపారం చేయడానికి మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. జీవితంలో అభివృద్ధి సాధించుకుని గొప్పతనం పొందుతారు. వీరికి అదృష్ట పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి. ఈ నెలలో పుట్టినవారు మంచి శక్తివంతులు, ఇతరులకు దారి చూపిస్తారు, మార్గదర్శకులుగా అవుతారు, చాలా చురుకుగా ఉంటారు. మే నెలలో పుట్టిన స్త్రీ పురుషులు అందరూ కూడా త్యాగబుద్ధిని ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా కూడా ప్రయాణాలు చేయటానికి ఇష్టపడుతూ ఉంటారు. కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని వీరిలో కుతూహలం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎదుటివారిని అమితంగా ప్రేమిస్తారు. అదేవిధంగా ఇతరుల చేత వీరు ప్రేమించబడతారు. వీరి యొక్క ఆలోచనలు ఉన్నత స్థాయిలో ఉంటాయి. మానసికంగా, శారీరకంగా త్యాగబుద్ధి ఉంటుంది. చివరికి వీరు ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడగలుగుతారు. అందరితో స్నేహభావంగా, ప్రేమగా మాట్లాడుతారు. ఎవరికైనా ఒకరికి అలవాటైతే వీరితో స్నేహం ఉంటే గనక వారు మంచివారైనా సరే చెడువారైనా సరే వీరు అస్సలు వదులుకోవడానికి ఇష్టపడరు. మే నెలలో పుట్టిన వారు ఒక వ్యాపారం కాదు, 2-3 వ్యాపారాలను చేసుకొని అధిక ధనాన్ని సంపాదించాలి అని అనుకుంటారు. వీరి భాగస్వామి వీరికి కలిసి వస్తుంది. పుట్టే పిల్లల గురించి కూడా వీరు అధికంగా ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించలేరు. అవసరమైతే ఉద్యోగం చేయడానికైనా, ఎటువంటి స్థితిలోని వీరు వెళ్ళి సంపాదించడానికైనా వారి కుటుంబం కోసం ఇష్టపడుతూ ఉంటారు. మే నెలలో పుట్టిన వారికి ఇతరులకు సహాయం చేయాలి అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. కనుక ఈ నెలలో పుట్టినవారు ఆశ్రమాలను ఎక్కువగా నడిపించడానికి ఇష్టపడుతూ ఉంటారు, లేదా వాటికి డొనేట్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. జూన్ నెలలో పుట్టినవారు మంచి గౌరవ మర్యాదలను సంపాదించుకుంటారు. వీరికి ధనం సంపాదించాలని కోరిక ఎక్కువగా ఉంటుంది. వీరు తమ సంపదను అనుభవిస్తారు. వీరిలో కొందరు వ్యాపారస్తులుగా బాగా సంపాదిస్తారు. మరికొందరు ఉద్యోగస్తులుగా మంచి పేరును సంపాదించుకుంటూ దానిలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. వీరు చిన్న వయసులోనే ధనవంతులయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు సంపాదించిన ధనాన్ని ఎక్కువగా భూములపైన లేదా ఇండ్లపైన పెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరు చేసే వ్యాపారంలో ఒడిదుడుకులు ఏర్పడినప్పటికీ ఫలితంగా వీరు పెట్టిన పెట్టుబడులు అయితే వీరి చేతికి తప్పకుండా వస్తాయి. ఈ నెలలో పుట్టిన వారిని వివాహం చేసుకోవడం వలన ఎక్కువ లాభం పొందుతారు. పురుషులు మంచు అదృశ్య జాతకులు అవుతారు. బాగా సంపాదిస్తారు, వ్యాపారాలు చేస్తారు, పరిశ్రమలు స్థాపిస్తారు, నలుగురికి మేలు చేస్తారు. వీరికి తెలివితేటలు చాలా మెండుగా ఉంటాయి. మెదడు చాలా చురుకుగా పనిచేస్తుంది. మీరు ఏ విషయాన్ని అయినా తొందరగా గ్రహిస్తారు. వీరి తెలివితేటలు అమోఘం. జూలై నెలలో పుట్టినటువంటి స్త్రీ పురుషుల యొక్క మేధాశక్తి అధికంగా ఉంటుంది. వీరిని ఎవరైనా నమ్మి చిన్న పనిని అప్పచెప్పినా కూడా వారు ఆ పనిని ఎంతో నమ్మకంగా పూర్తి చేస్తూ ఉంటారు. వాటి యొక్క ఫలితాలు కూడా ఎదుటివారు ఆశించినట్లుగానే వారికి అందచెబుతారు. ఈ నెలలో పుట్టినవారు బాగా సంపాదించగలుగుతారు. కొత్త వస్తువుల ద్వారా, వ్యాపారాల ద్వారా సంపాదించగలరు. మంచి స్నేహభావంగా ఉండి నలుగురికి లాభం చేయగలరు. ఈ నెలలో పుట్టినవారు మానసికంగా చాలా బలవంతులు. ఆగస్టు నెలలో పుట్టినటువంటి స్త్రీ పురుషులకు ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఆత్మాభిమానం కూడా ఎక్కువే. వీరిపై వీరికి చాలా ఎక్కువగా నమ్మకం ఉంటుంది. కనుకనే ఇతరుల సలహాలు అడగకుండానే వారి నిర్ణయాలు వారు తీసుకుంటారు. ఏ పనినైనా మొదలు పెడితే తప్పకుండా దానిని పూర్తి చేసి తీరుతారు. మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. వీరికి మంచి సమయస్ఫూర్తి కూడా ఉంటుంది. సెప్టెంబర్ నెలలో పుట్టినటువంటి స్త్రీ పురుషులు వీరు అందరినీ కూడా తొందరగా నమ్ముతారు. వీరికి చాలా విషయాలలో అవగాహన అనేది తక్కువగా ఉన్నప్పటికీ ఎదుటివారి ముందు వీరికి అవగాహన కలిగినట్టుగానే ప్రవర్తించి విషయాలన్నింటినీ కూడా అవగతం చేసుకోగలుగుతారు. ఏదైనా ఒక సంఘర్షణ ఏర్పడినప్పుడు వీరు మాట్లాడి ఆ యొక్క పరిస్థితులను చక్కగా సర్ది చెప్పగలుగుతారు. వీరు తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు. వీరిలో చురుకుదనం చాలా ఎక్కువ కాబట్టి వీరికి మంచి అభివృద్ధి, మంచి లైఫ్ అయితే ఉంటుంది. మంచి విషయాల గురించి ప్రస్తావిస్తారు. ఆలోచనలు వెంటనే కార్యరూపంలో ఉంచుతారు. వారి గృహముల నుంచి ఆకర్షణీయంగా అలంకరించుకొని ఉంటారు. వీరు ఆచార గౌరవాలను పాటిస్తారు. పెద్దలను మర్యాదగా చూసుకుంటారు. మంచి వ్యక్తులుగా సమాజంలో గుర్తింపు పొందగలుగుతారు. వీరు సొంత విషయాలలో వీరి సొంత ఆలోచనలు మాత్రమే నమ్ముతారు. సొంత ఆలోచనలు మాత్రమే పాటిస్తూ ఉంటారు. సొంత నిర్ణయాలు, సొంత పనులకు ప్రాముఖ్యతను ఇస్తారు. వీరు స్నేహితులను ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. కనుక వీరు జీవితంలో స్నేహితుల వలన మోసపోయే అవకాశం ఉంటుంది. కనుక వారి విషయంలో హద్దులను నియమించుకోవడం చాలా మంచిది. వీరి తల్లిదండ్రులను ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వీరు ఎక్కడ ఉన్నప్పటికీ పెద్దవాళ్ళని గౌరవిస్తూ జీవిస్తారు. వీరి యొక్క శరీరాకృతి అందరినీ కూడా ఆకర్షించేటట్టుగా ఉంటుంది. ప్రతి ఒక్కరితో కూడా మర్యాదపూర్వకంగా మాట్లాడుతారు. అంతేకాదండి, వీరి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఎదుటివారి గురించి మంచి ఆలోచనలు మాత్రమే వీరు చేయగలుగుతారు. అక్టోబర్ నెలలో పుట్టిన వారి యొక్క జీవితం అనేది చాలా సంతోషంగా, ప్రత్యేకించి గౌరవంగా ముందుకు వెళ్తుందనే చెప్పవచ్చు. వీరు ఎప్పుడూ కూడా సత్యానికి కట్టుబడి ఉండడానికే ప్రయత్నం చేస్తారు.
ఎటువంటి క్లిష్ట పరిస్థితి ఎదురైనా కూడా వారు నిజాయితీని వదులుకోరు. అవతల వ్యక్తి నిజాయితీగా ఉన్నాడా లేక మోసం చేస్తున్నాడా అనే అంశాలను గుర్తించడంలో వారు నేర్పులు. ఈ నెలలో పుట్టినవారు తాము ఎలాగైతే నిజాయితీగా ఉంటున్నామో అవతల వ్యక్తి కూడా అలాగే ఉండాలని ఎప్పుడూ కూడా భావిస్తూ ఉంటారు. అలా ఉండలేని వారిని పెద్దగా ఇష్టపడరు. ప్రశాంతంగా జీవించాలన్నది వీరి లక్ష్యం. అక్టోబర్ నెలలో పుట్టినవారు ప్రశాంతంగా జీవించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువ టెన్షన్లో పెట్టుకోవడానికి ఇష్టపడరు. వారితో సత్యంగా మెలగడానికి ప్రయత్నిస్తారు. వాదాలు పెట్టుకోవడం, చిరాకు పడడం ఈ మాసంలో పుట్టిన వారికి ఇష్టం ఉండదు. ఈ మాసంలో పుట్టిన వారికి ఎవరితోనైనా ఆరోగ్యకరమైన, సామరస్యమైన, పవిత్రమైన బంధాన్ని కొనసాగించాలని మాత్రమే కోరుకుంటారు. అక్టోబర్ నెలలో పుట్టినవారు ఎటువంటి విషయాలను కాంప్లికేట్ చెయ్యరు. సందర్భానుసారంగా ప్రవర్తిస్తారు. ఇక ఈ మాసంలో పుట్టిన వారి యొక్క లక్షణాలు చాలా గొప్పవనే చెప్పుకోవచ్చు. వీరు చాలా మేధాశక్తిని కలిగి ఉంటారు. చాలా సందర్భాల్లో వీరి యొక్క తెలివితేటలు ఎదుటివారికి ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఈ మాసంలో పుట్టిన వారికి వస్తువులను ఏ విధంగా అందంగా తీర్చిదిద్దాలో వాటిని గురించి బాగా తెలుసు. వీరు బయటికి చాలా ప్రశాంతంగా కనిపించినప్పటికీ లోపలికి చాలా ఆందోళన చెందుతూ ప్రతి విషయం గురించి చింతిస్తూ ఆ పని జరుగుతుందా లేదా అని భావోద్వేగానికి గురి అయ్యే స్వభావం కలిగి ఉంటారు. నవంబర్ నెలలో పుట్టినటువంటి స్త్రీ పురుషులకి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వీరు నలుగురిలో హుందాగా జీవించడానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరు అభిమానించే వారికి సహాయం చేయాలి అని అనుకుంటారు. ఈ నెలలో పుట్టిన వారికి కోరికలు కూడా ఎక్కువై అన్నీ కొనాలనుకుంటారు. బాగా జీవించాలని అనుకుంటారు. తమదే అందరి యందు పై చేయి ఉండాలి అని అనుకుంటారు. దాని కొరకు శ్రమ పడుతూ ఉంటారు. కష్టపడి మాత్రమే ప్రతి రూపాయిని సంపాదించుకోవాలని అనుకుంటారు. సోమరితనం వీరికి నచ్చదు. వీరిలో నీతి, నిజాయితీ ఉంటుంది. పలుకుబడి సంపాదించుకుంటారు. గౌరవంగా బ్రతకడానికి మాత్రమే ఇష్టపడతారు. దేవుడిపై నమ్మకం అధికంగా ఉంటుంది. ఆచార పద్ధతులను చక్కగా పాటిస్తూ ఉంటారు. దైవ దర్శనాలు, తీర్థయాత్రలు చేస్తారు. నలుగురికి సాయం చేస్తారు. కొందరు వ్యాపారాలు, పరిశ్రమలు స్థాపించి నలుగురికి ఉపాధి కల్పిస్తారు. ఆవేశం, కోపం ఎక్కువ. ఆవేశంలో ఉన్నప్పుడు ఎవరిని లెక్క చేయరు. ఇది వీరిలోని ప్రత్యేక గుణం. ఇది ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది. ఈ నెలలో పుట్టిన వారిలో శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉంటాయి. వీరి యొక్క శరీరాకృతి ఎదుటివారిని ఆకర్షించే విధంగా ఉంటుంది. వీరి యొక్క తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు ఏదైతే మాట్లాడుతున్నారో తప్పకుండా అది జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరిలో తెలియని ఆకర్షణ శక్తి ఉండడం వల్ల ఎదుటివారు ఇట్టే వీరికి ఆకర్షితులవుతారు. వీరిలో చాలామంది డాక్టర్స్ అయ్యే వ్యక్తులు ఎక్కువగా ఉంటారు. అంతేకాదండి, రాజకీయ నాయకులు, వ్యవస్థాపకులు కూడా ఉన్నారు. భాషా జ్ఞానము ఎక్కువగా ఉండి మంచి భాషా ప్రావీణ్యం వీరిలో ఉంటుంది. ఈ నెలలో పుట్టినవారు చేసే తప్పుల వల్ల జీవితంలో అనేక ఇబ్బందులకు గురి అవుతారు. సహాయం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. చాలా విషయాలలో ఆచితూచి ప్రవర్తిస్తారు.
డిసెంబర్ నెలలో జన్మించినటువంటి స్త్రీ పురుషుల యొక్క గుణం చాలా గొప్పది. వీరు చిన్న వయసు నుంచే విద్యావంతులు అవ్వగలుగుతారు. బుద్ధిమంతులు కలవారు, దైవభక్తి కలవారు. వీరి ప్రవర్తన అందరికీ కూడా నచ్చే విధంగా ఉంటుంది. పలువురికి ఆదర్శప్రాయంగా ఉంటుంది. ఇతరులకు పని చెయ్యరు. బాగా చదువుకుంటారు, ఉద్యోగాలు చేస్తారు, సంపాదిస్తారు, మంచి పేరు సంపాదించుకుంటారు. నలుగురిలో గౌరవంగా బ్రతుకుతారు. విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. పట్టుదల వారి దీక్షగా ఉంటుంది. తలపెట్టిన పనిని చక్కగా పూర్తి చేస్తారు. వీరికి అదృష్ట దైవం సహాయం చాలా ఉంటుంది. ప్రయాణాల మీద ఆసక్తి ఉంటుంది. ఈ నెలలో పుట్టినవారు మంచి ఉద్యోగాలు చేస్తారు. రాజకీయాలలో రాణిస్తారు. వీరిలో కొంతమంది పండితులుగా, విద్యావంతులుగా అవుతారు. వీరు చేస్తున్న పనిలో పూర్తిగా నిమగ్నమైపోతారు. పని మీద భక్తి శ్రద్ధ ఉంటుంది. ఆ పనిని పూర్తి అయ్యేంత వరకు ఇంకో పని గురించి ఆలోచించరు. ఏకాగ్రత ఎక్కువ. ఏ పని చేసినప్పటికీ కూడా దానిలో లోతుగా అన్ని విషయాలను తెలుసుకున్న తర్వాత మాత్రమే మొదలు పెట్టడానికి ఇష్టపడతారు. వీరికి సాహసం తక్కువ చెప్పవచ్చు. పరిస్థితులకు తల వంచాలంటే చాలా బాధపడతారు. వ్యాపారాలు కూడా బాగా నిర్వహించగలుగుతారు. స్వయం కృషిని, సొంత తెలివితేటలనే నమ్ముకుంటారు. వారి పనిని వారే స్వయంగా చేస్తారు. ఎదుటివారి మీద ఎట్టి పరిస్థితుల్లోనూ ఆధారపడరు. ఇదండి 12 నెలలో పుట్టినటువంటి స్త్రీ పురుషుల యొక్క స్వభావాలు ఈ విధంగా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, ఇన్ఫర్మేషన్ వచ్చింది అని అనిపిస్తే కనుక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోదు. Thank you for watching.